కార్తీక దీపం రెండు నేటి ఎపిసోడ్లో కార్తీక్ దీపకు తనతో ఉన్న సంబంధం గురించి షాకింగ్ నిజాన్ని వెల్లడిస్తాడు. జ్యోత్స్న పంపిన వీడియోలు కుటుంబంలో వివాదాన్ని రేపుతాయి. ఈ సంఘటనలు కుటుంబ సభ్యుల ప్రతిచర్యలను ఎలా ప్రభావితం చేస్తాయో చూడాలి. కార్తీక దీపం రెండు నేటి ఎపిసోడ్లో కార్తీక్ ఇంకా రాలేదంటూ కాంచన ఎదురుచూస్తూ ఉంటుంది. భోజనం చేయండని దీప అడుగుతుంది. నీకు ఆకలేస్తోందా అని కాంచన అంటుంది. భార్యవి నువ్వు అలా ఉంటే తల్లిని నేనెంత తల్లడిల్లిపోవాలి అంటూ బాధపడతుంది. ఇంతలో ఫోన్ రింగ్ అవుతుంది. కార్తీక్ కాల్ చేశాడేమోనని కాంచన అంటుంది. మీ మేన కోడలు కాల్ చేస్తోందని దీప అంటే, అవసరం లేదు ఎత్తవద్దు అని కాంచన అంటుంది. ఏవో వీడియోలు పంపించిందని దీప చెబుతుంది. తాత ఇంట్లో బూట్లను కార్తీక్ తుడిచిన, భోజనం వడ్డించిన వీడియోలను జ్యోత్స్న పంపించి ఉంటుంది. ఆ వీడియోలను చూసి దీప, కాంచన తల్లిడిల్లిపోతారు. కన్నీరు పెట్టుకుంటారు. ఇంతలో కార్తీక్ వచ్చేస్తాడు. ఎందుకు అందరూ అలా ఉన్నారని అడుగుతాడు. ఫ్రెండ్ వాళ్ల బాబు పుట్టిన రోజు అని కాల్ చేస్తే అటు వెళ్లాలని కార్తీక్ చెబుతాడు. పుట్టిన రోజుకు వెళ్ళావో, ఊడిగాలు చేసేందుకు వెళ్ళావో మేం చూశాంరా అని కాంచన అంటుంది. మీరు ఆ ఇంట్లో ఏం చేశావో జ్యోత్స్న వీడియోలు పెట్టిందని చూపిస్తుంది దీప. మీరు సంతకం పెట్టారా, మీ జీవితాన్ని తాకట్టు పెట్టారా అని అనసూయ అడుగుతుంది. జ్యోత్స్న నిన్ను బావ అనుకుంటుందా, పనివాడు అనుకుంటుందా అని కాంచన బాధపడుతుంది. గెలిచానని అనుకుంటున్న మనిషి కాళ్ల దగ్గరికే మిమ్మల్ని తీసుకెళ్లిందని దీప అంటుంది. వేరేలా ఆలోచించాలని కార్తీక్ అంటాడు. చెప్పిన పనులు చేస్తే పని వాడే ఎందుకు అనుకోవాలని అని సర్దిచెప్పేందుకు ప్రయత్నిస్తాడు. అది నా తాతగారి ఇల్లు. నా తాత షూస్ క్లీన్ చేయడం నాకు చిన్నతనం కాదని కార్తీక్ అంటాడు. మా అత్తగారి ఫ్యామిలీ అందరూ కూర్చుంటే భోజనం వడ్డించా. నువ్వు ఎప్పుడు వడ్డించలేదా అని కాంచనను కార్తీక్ అడుగుతాడు. మనం కూర్చున్నప్పుడు మా అత్త వడ్డించలేదా అంటాడు. జ్యోత్స్న అగ్రిమెంట్ గురించి చెప్పింది కాబట్టి ఇలా చేస్తున్నాడేంటి అని మీరు బాధపడుతున్నారని చెబుతాడు. నా కొడుకుకు విలువ ఇవ్వని మనుషులు ఎవరూ వద్దు. మేనకొడలైనా, అన్నయ్య అయినా, తండ్రి అయినా వద్దు అని కన్నీటితో అంటుంది సుమిత్ర. యుద్ధం మధ్యలో ఆపకూడదని కార్తీక్ చెబుతాడు. మీరు ఈరోజు పడుతున్న కష్టాన్ని చూస్తున్నారు. నేను రేపు జరిగే మంచి కోసం చూస్తున్నానని కార్తీక్ చెబుతాడు. సమ్మెట పోట్లతో ఇనుము ఆయుధం అవుతుంటూ మాట్లాడతాడు. వాళ్లను వదిలైరా అని కాంచన అంటుంది.
అది దీపకు కూడా పుట్టిల్లే అని మనసులో అనుకుంటాడు కార్తీక్. మాట ఇచ్చానని, తప్పితే బతికి ఉన్నా చచ్చినట్టేనని అంటాడు. ఏం చేయాలో మీరు చెప్పేలని అడుగుతాడు. మీరే చేయాలో నేను చెబుతానని మనసులో అనుకుంటుంది దీప. ఆ వీడియోలను చూసి దీప రియాక్షన్ ఏంటో అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో జ్యోకు దీప కాల్ చేస్తుంది. నిన్ను రెచ్చగొట్టి తప్పులు ఎలా చేయించాలో నాకు తెలుసు కదా అని అనుకొని కాల్ ఎత్తుతుంది జ్యో. వీడియోలు చూశావా? నచ్చాయా? మరోసారి ఇంకా క్లారిటీగా వీడియోలు తీస్తా అని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది జ్యోత్స్న. నీకు ఏం కావాలి అని దీప అడుగుతుంది. నీ మెడలో తాళి కావాలి, నీ ప్రాణం కావాలి అని అంటాను అనుకుంటున్నావా అంటూ వెటకారంగా నవ్వుతుంది జ్యోత్స్న. అవసరం లేదు నీ దగ్గరే పెట్టుకో అంటూ చెబుతుంది. మరి ఏం కావాలి అని దీప మళ్ళీ అడుగుతుంది. నీ దగ్గర తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు అని జ్యోత్స్న అంటుంది. నా మీద పగతోనే కార్తీక్ బాబుతో అగ్రిమెంట్ రాయించుకుని, పని వాడితో చేయించుకోవాల్సిన పనులు చేయిస్తున్నావని దీప అంటుంది. కోపంగా ఉందా, కొట్టాలనిపించడం లేదా అని జ్యోత్స్న అంటుంది. కార్తీక్ను వదిలేయాలని జ్యోత్స్నను దీప బతిమాలుతుంది. నీకు ఏం కావాలో ఇచ్చేసి కార్తీక్ బాబును విడిపించుకోవాలని ఉందని అంటుంది. దీప ఇలా మాట్లాడకూడదే, కోపం వస్తే ఆవేశపడి కొట్టడానికి ఎగేసుకొని రావాలని అని వెటకారంగా అంటుంది. అలిసిపోయానని, అవమానాలు పడి, అభిమానించే వారికి దూరమవుతున్నానని దీప బాధపడుతుంది. జాలేస్తోంది దీప అని జ్యో అంటుంది. మీరంతా ఒకే కుటుంబం, కార్తీక్ షూ తుడుస్తుంటే నీ మనసు ఎలా ఆనందించగలిగింది అని దీప అడుగుతుంది. నువ్వు చేస్తున్నది తప్పు అని నీ మనసు చెప్పడం లేదా అని అంటుంది. లేదని జ్యో అంటుంది. ప్రాణం ఇవ్వమంటావా అని దీప అంటుంది. అవసరం లేదంటుంది జ్యోత్స్న. మరి కార్తీక్ బాబును వదిలేయ్ అని అడుగుతుంది. భయపెట్టే స్థాయి నుంచి బతిమాలే స్థాయికి దిగజారావా అని జ్యోత్స్న అంటుంది. మన కోసం బతికేవాళ్లు బాధపడుతుంటే కన్నీళ్లు తప్ప ఏ సమాధానం ఉండదని దీప చెబుతుంది. నాకు ఎందుకు ఫోన్ చేశావని జ్యోత్స్న అడుగుతుంది. నా మీద కోపంతో కార్తీక్ బాబును ఏం చేస్తావోనని భయంతో చేశానని అంటుంది. ఈ భయం తాళికట్టించుకున్నప్పుడు ఉండాల్సిందని జ్యోత్స్న అంటుంది. నా ప్రమేయం లేకుండా జరిగిన సంఘటనకు ఎలా కారణం అవుతానని దీప అంటుంది. ఇప్పటికీ మా బావను నువ్వు భర్తలా చూడడం లేదా అని జ్యోత్స్న అడుగుతుంది. దేవుడిలా చూస్తున్నానని దీప బదులిస్తుంది. నువ్వు దేవత అవుదామానా అని జ్యో అంటుంది. భక్తురాలిలాగా మిగిలిపోదామని దీప చెబుతుంది.
కార్తీక్ బాబు బదులు నేను వచ్చి పనులు చేస్తానని దీప అంటుంది. కానీ జ్యోత్స్న అంగీకరించదు. అగ్రిమెంట్ చేసింది బావ అని అంటుంది. ఆసుపత్రిలో నేను చచ్చిపోయి ఉంటే అని దీప అంటే, అప్పుడు ఈ అగ్రిమెంట్ ఉండేదే కాదు అని జ్యో అంటుంది. కార్తీక్ బాబు కోసం నేను ఏదైనా వదులుకుంటానని దీప అంటుంది. మరదలిని, ఆస్తిని, చివరికి తనను కార్తీక్ వదిలేసుకున్నాడని, నీకోసం అన్నీ వదులుకునేంత ప్రేమ కార్తీక్లో ఎలా వచ్చిందని జ్యోత్స్న అంటుంది. తనకు ఇప్పటికీ క్లారిటీ దొరకని ప్రశ్న అదేనని చెబుతుంది. కార్తీక్ బాబును వదిలేయ్, అక్కడికి రారు అని జ్యోత్స్నతో దీప అంటుంది. ఎలా రప్పించుకోవాలో తెలుసు అని జ్యో పొగరుగా చెబుతుంది. కార్తీక్ బాబును నాకు దూరం చేసి నీ వాడిని చేసుకోవాలనుకుంటున్నావేమో, అదెప్పటికీ జరగదని దీప అంటుంది. కార్తీక్ బాబు మనసులో నువ్వు లేవు అని చెప్పేస్తుంది. కార్తీక్ నా మెడలో తాళి కట్టకపోయినా నిన్ను పెళ్లి చేసుకునే వాడు కాదని, ఆయనే ఈ విషయాన్ని చెప్పారని అంటుంది. నీ మెడలో తాళి అవసరం లేదని చెప్పా కదా అని అరుస్తుంది జ్యోత్స్న. మరి ఇదంతా ఎందుకు చేస్తున్నావని దీప అడుగుతుంది. నేను కార్తీక్ బాబును రానివ్వనని దీప అంటుంది. వస్తాడు, రప్పిస్తా అని గట్టిగా అరుస్తుంది జ్యోత్స్న. నా గొంతులో ప్రాణం ఉండగా కార్తీక్ బాబును రానివ్వనని దీప అంటే, ట్రై చేయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది జ్యోత్స్న. ఇదంతా ఆపాలని దీప అనుకుంటుంది. కార్తీక్కు జ్యోత్స్న మేసేజ్లు చేస్తూనే ఉంటుంది. జ్యో దగ్గరికి వెళ్లేందుకు కార్తీక్ బయలుదేరతాడు. దీప కంటపడకుండా వెళ్ళిపోవాలని అనుకుంటాడు. కార్తీక్ను దీప అడ్డుకుంటుంది. నా కోసం అగ్రిమెంట్పై సంతకం పెట్టారు కాబట్టి జ్యోత్స్న దగ్గరికి నేను వెళతానని దీప అంటుంది. ఇప్పటి నుంచి కార్తీక్ బాబు స్థానంలో నీకు అసిస్టెంట్గా నేను ఉంటానని జ్యోత్స్నతో చెబుతానని దీప అంటుంది. అందుకు నేను ఒప్పుకోనని కార్తీక్ తేల్చేస్తాడు. వెళ్ళడానికి నేనూ ఒప్పుకోను దీప అంటుంది. తప్పుకో, మొండిపట్టు పట్టకు అని కార్తీక్ అంటాడు. అన్ని విషయాలు నీకు అర్థమయ్యేలా తర్వాత చెబుతానని చెబుతాడు. కానీ దీప వినదు. మిమల్ని ఆ జ్యోత్స్న బాధపెడుతుంటే చూడలేనని అంటుంది. ఆ బాధ వెనుక కారణం వేరే ఉందని, విసిగించకు, అర్థం చేసుకో అని కార్తీక్ అంటాడు. వెళ్ళొద్దని దీప అంటూనే ఉంటుంది. మతిలేకుండా మాట్లాడొద్దు. జ్యోత్స్న చెప్పినట్టు తల ఆడించడానికి నేను అమాయకుడిని కాదు. నేను చేస్తున్న ప్రతీ పని వెనుక బలమైన కారణాలు ఉన్నాయి అని కార్తీక్ అంటాడు. నా కోసమే కదా అని దీప అంటుంది. అసలు వెళ్ళనివ్వనని అడ్డంగా నిలిచి మొండికేస్తుంది. మర్యాదగా తప్పుకుంటావా, తోసుకెళ్లనా అని కార్తీక్ అంటాడు.
మీరు ఇక్కడి నుంచి వెళ్లాలనుకుంటే నా శవాన్ని దాటి వెళ్ళండని దీప అంటుంది. నీకు మతిపోయింది దీప అని కార్తీక్ అంటాడు. మీరు పనులు చేస్తుంటే నిజంగానే మతిపోయిందని దీప చెబుతుంది. నేను చేసే వాటి వెనుక కారణం ఉందని కార్తీక్ చెబుతాడు. రెండు కుటుంబాలను కలిపేందుకే కదా, అవసరం లేదని దీప అంటుంది. నిన్ను ఆ కుటుంబానికి దూరం చేయాలి కాబట్టి అని కార్తీక్ అంటుంది. ఎందుకు దగ్గర చేయాలని దీప ప్రశ్నిస్తుంది. దీపను చేయి పట్టుకొని పక్కకు తీసుకెళతాడు కార్తీక్. వాళ్లేనన్ను వద్దనుకొని, అసహ్యించుకున్నారు. ఇంకా ఆ కుటుంబం ఎందుకు కావాలి? నన్ను ఎందుకు కలపాలి అనుకుంటున్నారు అని దీప అడుగుతుంది. నువ్వే సుమిత్ర, దశరథ్ అసలైన కూతురు అని దీపతో నిజం చెప్పేస్తాడు కార్తీక్. ఎందుకంటే నువ్వు నా మేనత్త కూతురివి కాబట్టి అని చెబుతాడు. దీంతో దీప షాక్ అవుతుంది. మేనత్త కూతురినా అని అనుమానంగా అడుగుతుంది. అవును, నువ్వు ఎవరో కాదు. మా సుమిత్ర అత్త, దశరథ్ మామయ్యల కన్నకూతురివి. నా సొంత మరదలివి. నా తల్లికి మేనకోడలివి. శివన్నారాయణకు సొంత మనవరాలివి. ఆ యావదాస్తికి ఒక్కగానొక్క వారసురాలివి అని కార్తీక్ నిజాలు చెప్పేస్తాడు. దీంతో వంటలక్క, దీప షాక్ అవుతుంది. దీంతో కార్తీక దీపం రెండు నేటి ఎపిసోడ్ ముగిసింది. కార్తీక్ తన నిర్ణయాలను సమర్థించుకోవడానికి ప్రయత్నించినప్పటికీ, కుటుంబంలోని ఉద్రిక్తత తగ్గలేదు. దీప మరియు ఇతరుల ప్రతిచర్యలు మరియు భవిష్యత్తు సంఘటనలు ఆసక్తికరంగా ఉంటాయి.